వీరశైవం అనేది శైవ మతంలోని ఒక శాఖ. ఇది పరమశివుడిని సృష్టి, స్థితి, లయకారకుడిగా పూజిస్తుంది. వీరశైవ మతాన్ని ప్రచారం చేయడానికి ఐదుగురు జగద్గురువులు కీలక పాత్ర పోషించారు. వీరిని వీరశైవ పంచాచార్యులు అని పిలుస్తారు. వీరు శివుని ఐదు ముఖాల నుండి ఉద్భవించారని వీరశైవులు నమ్ముతారు. వీరు స్థాపించిన ఐదు పీఠాలు నేటికీ కొనసాగుతున్నాయి. వీరశైవ పంచాచార్యులు శ్రీ రేణుకాచార్యులు, రేవణసిద్ధుడు. చరిత్ర. వీరశైవ పంచాచార్యులలో ప్రథములు. శ్రీ స్వయంభు సోమేశ్వర లింగం నుండి లింగోద్భవం చెంది పరమశివుడి ఆనతి మేరకు శక్తివిశిష్టాద్వైతాన్ని వీరశైవం స్థాపించారు. వీరి గురించి ఇరవై ఎనిమిది శివాగమాలలో, ముఖ్యంగా స్వయంభువాగమ, వీరాగమ, సుప్రభేదాగమాలలో ప్రస్తావించబడింది. పీఠం. వీరు వీరసింహాసనం అనే పీఠాన్ని స్థాపించారు. స్థానం కర్ణాటకలోని రమభాపూరి, బలేహొన్నూరు లో వీరి పీఠం ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెందిన కొలనుపాకలోని స్వయంభు సోమేశ్వర లింగం నుండి వీరు ఉద్భవించారని సిద్ధాంత శిఖామణి వంటి గ్రంథాలు పేర్కొంటాయి. శ్రీ మరుళారాధ్యులు పీఠం. వీరు స్థాపించిన పీఠాన్ని సద్ధర్మ సింహాసనం అని పిలుస్తారు. స్థానం. వీరి పీఠం కర్ణాటకలోని ఉజ్జయినిలో ఉంది. శ్రీ ఏకోరామారాధ్యులు పీఠం. వీరు స్థాపించిన పీఠాన్ని వైరాగ్య సింహాసనం అని పిలుస్తారు. స్థానం. వీరి పీఠం ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్లో ఉంది. శ్రీ పండితారాధ్యులు పీఠం. వీరు స్థాపించిన పీఠాన్ని సూర్య సింహాసనం అని పిలుస్తారు. స్థానం. వీరి పీఠం ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో ఉంది. తెలుగు ప్రాంతంలో వీరశైవ మత పునరుద్ధరణకు పండితారాధ్యుడు ముఖ్యుడు. శ్రీ విశ్వారాధ్యులు పీఠం. వీరు స్థాపించిన పీఠాన్ని జ్ఞాన సింహాసనం అని పిలుస్తారు. స్థానం. వీరి పీఠం ఉత్తరప్రదేశ్లోని కాశీ, వారణాసి లో ఉంది. ఈ పంచాచార్యులు వీరశైవ మత వ్యాప్తికి, సిద్ధాంత స్థాపనకు విశేష కృషి చేశారు. వీరి పీఠాలు నేటికీ వేలాది మంది శివభక్తులకు మార్గదర్శకంగా ఉన్నాయి. వీరశైవులు లింగధారణ, లింగారాధనను ప్రాముఖ్యంగా పాటిస్తారు. భారతదేశంలో కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, హిమాచల ప్రదేశ్ వంటి అనేక రాష్ట్రాల్లో వీరశైవ మఠాలు విస్తరించి ఉన్నాయి.